హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న project AP CRDA approved layout open plots సేల్కి వచ్చాయి ఈ వెంచర్ ముందు చూసుకుంటే సిక్స్టీ ఫీట్ రోడ్డుతో ఉంది లోపల చూసుకుంటే అన్ని ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి మీరు దగ్గరలో చూసుకుంటే ఊరు పక్కనే ఉండటం వల్ల మీరు ఇమీడియట్లీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ ఓపెన్ ప్లాట్స్ కి దగ్గరలో చూసుకుంటే విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే ఉండటం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే దగ్గరలోనే కంపెనీస్ మచిలీపట్నం పోర్టు ఇంకా స్కూల్స్ కాలేజెస్ దగ్గరలోనే ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ ఫోర్ ఏకర్స్ లో సెవెంటీ త్రీ ప్లాట్స్ ఉన్నాయి మినిమం సైజ్ వచ్చేసి one fifty three one sixty eight one eighty seven sizes ఉన్నాయి ఇందులో కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో ప్రొద్దుటూరులో ఉన్నాయి ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే hundred percent clear title good vastu spot registration children park area twenty four by seven security కూడా ఉంటుంది లొకేషన్ హైలైట్ చూసుకుంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే టూ కిలోమీటర్స్ లో కంకిపాడు సిక్స్టీన్ కిలోమీటర్ లో గన్నవరం ఎయిర్పోర్ట్ నైన్టీన్ కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వస్తాయి ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి thank you అండి బాయ్.